హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం స్వేచ్ఛ కథ గురించి తెలుసుకుందాం. విదర్భ రాకుమారి తన అంతఃపురంలో ఒక చిలుకను పెంచుకునేది. దాన్ని బంగారు పంజరంలో పెట్టి సమయానికి పండ్లు గింజలు ఇస్తూ అల్లారముద్దుగా చూసుకునేది. చిలుకతో చక్కగా మాట్లాడేది. అదే రాజుగారి తోటలో ఒక కొంగ హాయిగా విహరిస్తూ జీవించేవి. తోటలో నుంచి పంజరంలో ఉన్న చిలుకను కొంగ ప్రతిరోజు గమనించేది. ఒకరోజు చిలుకతో స్నేహం చేయాలనే ఉద్దేశంతో కొంగ అంతఃపురం కిటికీ దగ్గర వాలింది. చిలుకతో స్నేహంగా మాట్లాడింది. చిలుక కొంగ మధ్య స్నేహం చిగురించింది. అవి రెండు చక్కగా కబుర్లు చెప్పుకునేవి. ఒకరోజు చిలుకతో, నువ్వు బంగారు పంజరంలో హాయిగా ఉంటూ ఎటువంటి శ్రమ లేకుండా సమయానికి చక్కని ఆహారం తింటూ ఆనందంగా జీవిస్తున్నావు. నీలాంటి రాజభోగం ఎవ్వరికీ రాదు. అదృష్టం అంటే నీదే అంది. రామచిలుక నవ్వుతూ, మిత్రమా, అదృష్టం అంటే నీది. స్వేచ్ఛగా హాయిగా నచ్చినట్లు జీవిస్తున్నావు. నేను స్వేచ్ఛకు దూరమై పంజరంలో జీవిస్తున్నాను. నాకు నచ్చే ఆహారం కాకుండా వారు పెట్టే తిండి తింటున్నాను అంది. కొంగ మాత్రం, ఎందుకో నీ జీవితమే నాకు బాగున్నట్టు అనిపిస్తుంది. ఎటువంటి శ్రమ లేకుండా ఆహారం లభిస్తుంది. నేనైతే ఉదయం లేచిన నుంచి ఆహారం కోసం వెతుకులాడాల్సిందే. ఎండకు మాడుతూ వానకు తడుస్తూ జీవనం చేస్తున్నాను. నువ్వు మాత్రం నీడ పట్టున ఉండి హాయిగా జీవిస్తున్నావు. నీ జీవితం నాకు ఇచ్చేసి నాకు హాయిగా ఉంటుంది అని చిలుకతో అంది. అప్పుడు చిలుక, అటువంటి ఆలోచన చేయకు. పంజరంలోని జీవితం కోరుకోకు. నువ్వు కోరుకున్న కొంగను ఎవరు పంజరంలో పెంచుకోరు అని విడమార్చి చెప్పింది. కొంగ మాత్రం, నువ్వు నా మాటకు ఒప్పుకుంటే నేను నీ స్థానంలోకి రావడానికి వనదేవతను ప్రార్థిస్తాను అంది. చిలుక వద్దని ఎన్నిసార్లు చెప్పినా కొంగ వినలేదు. చివరకు చిలుకను ఒప్పించి కొంగ వనదేవతను ప్రార్థించింది. వనదేవత ప్రత్యక్షం కాగానే పంజరంలోని చిలుక స్థానంలో నన్ను చేర్చాలి అని కోరింది. అప్పుడు వనదేవత, నీ కోరిక తీరుస్తాను, కానీ అంతఃపురంలో ఉన్న వాళ్లకు నువ్వు చిలుక వల్లే కనబడతావు. మరలా ఆ పంజరం బతుకు బతుకును వద్దన్నా నేనేమీ చేయలేను, ఆలోచించుకొని చెప్పు అంది. కొంగ నన్ను పంజరంలోకి చేర్చు అని మాత్రమే అంది. వనదేవత కొంగ కోరినట్లే పంజరంలో చిలుకను తప్పించి కొంగను అక్కడ చేర్చింది. కొంగకు చాలా ఆనందంగా ఉంది. అంతఃపురం ఉన్న వాళ్ళని కొంగ చిలుక వల్లే కనబడుతున్నది. చిలుకకు పెట్టే ఆహారం పెడుతున్నారు. చిలుక వచ్చి కొంగతో ఇలా అంది, ఉంది జీవితం అని అడిగింది. ఆనందంగా ఉంది అని జవాబు చెప్పింది. చిలుక మాత్రం స్వేచ్ఛగా విహరిస్తూ తోటలో ఆనందంగా గడపాల్సాగింది. కొన్ని రోజుల కొంగకు స్వేచ్ఛ విలువ అర్థమైంది. నచ్చినట్లు తిరిగే తాను కోరి పంజరంలోకి చిక్కుకున్నాను బాధపడింది. తన దగ్గరకు వచ్చి చిలుకతో, నేను చాలా పొరపాటు చేశాను. స్వేచ్ఛలేని జీవితాన్ని అనుభవిస్తున్నాను. నువ్వు చెప్పిన వనదేవత చెప్పినా వినలేదు. నా తప్పు నాకు సరైన శిక్ష పడింది అని వేదనకు గురింది అంది. మిత్రమా, కోరి కష్టాలు తెచ్చుకోవడం అంటే ఇదే. నీ వేదనను చూడలేకపోతున్నాను. నేను చెప్పే ఉపాయం పాటించు అని కొంగ చెవిలో ఒక ఉపాయం చెప్పింది. ఆ రాత్రి గడిచింది. ఉదయమే యువరాణి పంజరం దగ్గరకు వచ్చి చూడగా పంజరంలో చిలకలా కనిపిస్తున్న కొంగ చనిపోయినట్లు పడి ఉంది. యువరాణి చిలక చనిపోయిందని భావించి పంజరం తెరిచింది. అంతే, చిలకలా కనిపిస్తున్న కొంగ వెంటనే ఎగురుకుంటూ కిటికీ నుంచి బయటకు రివ్వునెగిరింది. తన స్నేహితురాలైన రామచిలుక దగ్గరకు చేరుకున్నది ఆనందంగా.